Hello everyone, welcome back to our channel. ఇది వచ్చేసి last vlog అనమాట. అంటే ఇంకా నేను ఇక్కడ ప్లేసెస్ చూడడం అయితే ఇదే లాస్ట్ అనమాట. ఇంకా నేను నెక్స్ట్ అయితే సౌదీకి అయితే వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. సో లాస్ట్ గాను నేను చార్మినార్ చూద్దామని చెప్పేసి ఇంకా హాస్టల్ దగ్గర నుంచి హైటెక్ సిటీ బస్ స్టాప్కి అయితే వచ్చాను. సో ఇక్కడైతే బస్ స్టాప్ అయితే ఉంటుందన్నమాట. డైరెక్ట్గాను కోటి వరకు అయితే వస్తుంది. అక్కడ నుంచి ఏదో ఒక ఆటో అయితే తీసుకొని చార్మినార్ దగ్గర వరకు అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా బస్ కూడా వచ్చేసింది. లక్కీగా ఫ్రంట్లోనే సీట్ కూడా ఉందన్నమాట. ఆ రోజు క్లైమేట్ కూడా కాస్త క్లౌడీగా ఉంది. సో ఎండ అంత ఎక్కువగా అయితే లేదన్నమాట. సో నేనైతే ఆఫ్టర్నూన్ ఆ టైంలో ఆ విధంగా అయితే బయలుదేరాను. సో అక్కడికి రీచ్ అయ్యేసరికి కాస్త ఈవినింగ్ అవుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా కోటి బస్ స్టాప్ దగ్గర కూడా వచ్చేసాను. ఇక్కడ కోటి దగ్గర ఎంటర్ అవ్వంగానే మొత్తం స్ట్రీట్ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట బస్ స్టాండ్ దగ్గర నుంచే. ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. సో రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మరి ఎక్కువగా నైట్ లేట్ అవ్వకుండా త్వరగా రీచ్ అవ్వాలని చెప్పేసి కాస్త ఎర్లీగానే బయలుదేరాను. మార్నింగ్ అయితే ఎక్కువగా షాపింగ్స్ ఉండవని చెప్పేసి ఆఫ్టర్నూన్ కాస్త 2కి లేదా 3కి అలాగైతే వెళ్ళామంటే షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తారు. మనం అక్కడ ఏం కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు అనమాట. చార్మినార్ అంటేనే బాగా ఫేమస్ బ్యాంగిల్స్ కదా. ఎంటర్ అవ్వంగానే ఆటో అయితే ఇలాంటి ప్లేస్లో అయితే డ్రాప్ చేశారు. ఇంకా అక్కడ నుంచి నేను రోడ్ క్రాస్ చేసి మొత్తానికైతే చార్మినార్ దగ్గర అయితే రీచ్ అయ్యాను. చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. చాలా ఇయర్స్ బ్యాక్ ఫ్రెండ్స్ తోటి హాస్టల్లో ఉన్నప్పుడు ఒకసారి నైట్ బజార్కి అయితే వచ్చాము చార్మినార్ దగ్గర. అక్కడ చాలా షాపింగ్ కూడా చేసాము అప్పుడు. మళ్ళీ ఇప్పుడే రావటము. సో అది కూడా ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి వచ్చేసాను అన్నమాట. ఫస్ట్ అందరూ రాగానే చార్మినార్ దగ్గర ముందు అయితే ఫ్రెష్గా ఉంటారు కదా అప్పుడే. సో ముందు అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే కొన్ని ఫొటోస్ అయితే సెల్ఫీస్ తీసుకున్నాను. అక్కడ ఉన్న పర్సన్స్ తోటి కూడా అడిగి కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇది వరకు దీనికి కొన్ని పెయింటింగ్స్ కానీ ఏవో కొన్ని మరమ్మతులు చేస్తున్నారంట కదా. సో ఆ టైంలోనే అక్కడ ఉన్న క్లాక్ అయితే బ్రేక్ అయిందనేసి నేనైతే రీల్లో అయితే చూశాను. మరి నేను వెళ్ళినప్పుడు అయితే అంతగా అబ్జర్వ్ అయితే చేయలేదు. ఇంకా నేను ముందు ఇంకా అక్కడ చూసిన తర్వాత కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా నేను బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. స్టార్టింగ్లోనే ఉంటాయి. ఆ చార్మినార్ చుట్టూ అంతా కూడా షాపింగ్సే ఉంటాయి అన్నమాట. అక్కడ నేను కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇలాంటి కప్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి నచ్చిన శాండిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇక్కడ కొన్ని చైన్స్ కూడా తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి. రీజనబుల్ ప్రైస్ తోటే వచ్చాయి. కాకపోతే ఇక్కడ మనము ఇదివరకట్లాగా బేరం అయితే ఆడ బార్గింగ్ అయితే లేదన్నమాట. చూసారా సెక్యూరిటీ వాళ్ళు ఎంత అయితే ఉన్నారో. ఇదివరకు ఒకసారి ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ అయితే ప్లాన్ అయితే చేశారంట కదా. సో అందు గురించి అయితే ఇక్కడైతే సెక్యూరిటీ చాలా ఎక్కువగా అయితే ఉంది. సో వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ షాప్స్ అన్ని కూడా సైడ్స్కి అయితే పెట్టేస్తారు. వాళ్ళు లేనప్పుడు అంతా సెంటర్లో కూడా మనం వాకింగ్ చేసే ప్లేస్లో కూడా షాప్స్ అన్ని కూడా పెట్టేస్తున్నారు. మధ్యలో ఈ విధంగా కొన్ని బొమ్మలు కూడా పెట్టారు. అలాగే డ్రెస్సెస్ కూడా అయితే చాలా తక్కువగా మెటీరియల్స్ అయితే ఇక్కడ రోడ్డు పైన వేసేసి అమ్ముతున్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అవి చూడంగానే, ఏంటి బట్టలు ఈ విధంగా అయితే అమ్ముతున్నారని చెప్పేసి. ఇందాక చెప్పాను కదా బార్గెనింగ్ ఉండదు అని చెప్పేసి, ఇక్కడ అన్ని కూడా ఫిక్స్డ్ రేట్ అయితే చెప్పేస్తారు. అసలు మనం ఒక్క ప్రైస్ కూడా అడగడానికి అయితే ఉండదన్నమాట. చూస్తూ ఉండంగానే ఇక్కడ ఒక గాంధీ తాత బొమ్మలాగా ఒక అతనైతే వచ్చారనమాట. సో ఇక్కడైతే చాలా మంది ట్రై చేశారు కదిపించడానికి, బట్ పోలీస్ రాగానే తను కదిలేశాడు. మేము అక్కడైతే కొన్ని ఫొటోస్ పిక్స్ అయితే తీసుకున్నాము. గాంధీ తాత చూసారా కదులుతున్నారు, చాలా బాగా అనిపించింది. అక్కడైతే చాలా మంది క్రౌడ్ కూడా వచ్చేసారనమాట అది చూడడానికి. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న ఫ్లవర్స్ వాజెస్, ఇక్కడ దొరకందంటే ఏమీ ఉండదు. చిన్నపిల్లల డ్రెస్సెస్ కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు. ఇక్కడ బ్యాంగిల్సే కాదు అన్ని రకాలైతే ఉంటారు. ఇందాక చూపించాను కదా ఆ బిల్డింగ్ని ఏమంటారో తెలియదు, బట్ అది కూడా చాలా బాగుంది. ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్లు అయితే షేర్ చేయండి. ఇక్కడ బ్యాంగిల్స్తో పాటు మనకి చిన్నపిల్లలకి కావాల్సినటువంటి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, అలాగే చైన్స్ మోడల్స్ కానీ బ్యాగ్స్ కానీ షూస్ కానీ చాలా రకాలైతే షాపింగ్ చేసుకోవచ్చు. ఒక్క ఈ చార్మినార్ ప్లేస్కి వచ్చామంటే మనకి అన్నీ కూడా అన్నీ దొరికేస్తాయి. బట్ ప్రైజెస్ అయితే ఈ మధ్య అన్నీ ఫిక్స్డ్ చేసేసారనమాట. బట్ పర్వాలేదు, రీజనబుల్గానే అనిపించింది. ఇది వచ్చేసి దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు. చార్మినార్ దగ్గర బోనాలు అయితే జరుపుతున్నారు. చూసారు కదా, చాలా హడావిడి బోనాలు అయితే తీసుకుని వెళ్తున్నారనమాట. అందుకే సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా నేనైతే టికెట్ తీసుకున్నాను, లోపలికి వెళ్ళొచ్చు అనమాట. కొంచెం పైకైతే వెళ్ళొచ్చు. ఇక్కడ 100 రూపీస్ అనమాట టికెట్. లోపల వెళ్ళడానికి మెట్లు చూసారా ఎంత ఎత్తులో ఉన్నాయో, చాలా చిన్నగా కూడా ఉంటాయి స్పేస్ అయితే. ఎక్కడానికి కాస్త కష్టమైంది కానీ బట్ పైకైతే వచ్చానన్నమాట. పైనుంచి వ్యూ అయితే సూపర్గా ఉంది. మొత్తం 4 సైడ్స్ అయితే షాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కనిపిస్తాయి. చాలా మంది ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఈ విధంగా అన్ని ప్లేసెస్లోని అందరైతే ఉండిపోయారు ఫొటోస్ తీసుకుంటూ. సో నాకైతే ప్లేస్ కూడా దొరకలేదు. దొరికిన దగ్గర అయితే నేను వెళ్ళి చకచక కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీశాను. కొన్ని అయితే డోర్స్ అయితే లాక్ కూడా చేశారు కదా, ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు అంట. చార్మినార్కి పిల్లర్ లాగా ఉన్నాయి కదా, సో అక్కడ కూడా వెళ్ళే ఉందంట దారి అయితే. కాకపోతే లాక్ చేశారు, ఎందుకంటే ఇక్కడ ఒక పెద్దవాళ్ళు అయితే పైకి అంత పైకి వెళ్ళినప్పుడు సూసైడ్ చేసుకున్నారంట అక్కడ నుంచి దూకి. అందుకే అప్పటి నుంచి అక్కడ అలో చేయట్లేదు. ఇంకా కిందికైతే వచ్చాను. ఇక్కడ మా పిన్ని వాళ్ళ కోడలు అయితే నాకు కనిపించింది. ఇక్కడ వాళ్ళ డ్యూటీ అయితే జరుగుతుందన్నమాట. తను కానిస్టేబుల్. సో ఈ ప్లేస్లో అయితే వాళ్ళకి డ్యూటీ వేశారు. నేను అక్కడే ఉన్నానని తెలిసి సో వాళ్ళైతే నా దగ్గర కలవడానికి అయితే వచ్చారనమాట. సో నేను వాళ్ళు ఫస్ట్ టైం నేను పోలీస్ వ్యాన్ అయితే ఎక్కడము, సో ఇలా ఉంటుంది అనేది చూడటం అంతా కూడా. ఎందుకంటే మన మూవీస్లోని ఖైదీలు తీసుకెళ్తే బస్లో నుంచి ఇలా చూస్తూ ఉంటారు కదా, సేమ్ మూవీలో చూసినలాగా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. సో ఇక్కడ చార్మినార్ దగ్గర ఇదైతే చాలా ఫేమస్ కదా, మలై మల్బరీ డెజర్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నేను రీల్స్లో చూసి ఆ ప్లేస్ ఎక్కడుందో తను అడిగితే చెప్పింది అనమాట. సో నేనైతే వెళ్ళైతే తిన్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేను చాలా వరకు అయితే వెయిట్ చేశాను, ఎందుకంటే చార్మినార్ నైట్ టైమే ఎక్కువ లైటింగ్స్ అయితే పెడతారు. 7 వరకు అయితే వెయిట్ చేశాను, కానీ ఆ రోజు వర్క్ అవ్వట్లేదని చెప్పేసి లైటింగ్స్ ఇంకా స్టార్ట్ చేయకపోయేసరికి నాకు ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి తను నన్ను డ్రాప్ చేసింది ఆటోలో. బట్ నన్ను డ్రాప్ చేసిన తర్వాత లైట్స్ అయితే వేశారని తను ఫోన్లో తనకు వీడియో అయితే తీసి పంపించింది అనమాట. సో చాలా బాగా అనిపించింది చూడంగానే. బట్ డైరెక్ట్గా చూసింటే ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనిపించింది. ఇంకా నేను హాస్టల్ కూడా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇందులో కొన్ని పిక్స్ కూడా నేను షేర్ చేస్తాను, కంప్లీట్గా అయితే చూసేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఏమైనా మీరు మిస్ అయినట్లయితే ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియోస్ కూడా చూసేసి మీ లైక్, మీ కమెంట్స్ తోటి అయితే షేర్ చేయండి. మెయిన్గా నేను హైదరాబాద్లోనే చాలా వరకు అయితే చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాను. సో ఆ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేశాను. మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియోస్ కూడా చూసేసి మీ కమెంట్స్ అయితే నాకు తెలియచేయండి. Thanks for watching.